ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందులో నువ్వు ఆనందాన్ని వెతుకుతూ ఉన్నావు? ఈ లోక సంబంధమైనటువంటి ఆనందాన్ని నువ్వు వెతుకుతూ ఉన్నావా? అయితే నీకోసమే ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఒక సినిమా హాల్లో గడిపినంత సేపే అక్కడ మనకి ఆనందం. ఒక పబ్బుకు వెళ్తే అక్కడ ఉన్నంత సేపే అక్కడ మనకి ఆనందం. ఫ్రెండ్స్ తో కావచ్చు, బంధువులతో కావచ్చు, వారితో మాట్లాడినంత సేపే అక్కడ మనకి ఆనందం. అయితే దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, నీ సన్నిధానములో సంపూర్ణమైనటువంటి సంతోషము కలదని కీర్తనల గ్రంథంలో తెలియపరుస్తూ ఉన్నాడు. గనుక ఈ లోక సంబంధమైనటువంటి ఆనందము కొరకు కాక పరలోక సంబంధమైనటువంటి ఆనందము కొరకు దేవుని సన్నిధానానికి వెళ్ళి అక్కడ మనం ఆనందించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. అవును తండ్రి, మాలో అనేక మంది ఎన్నో రకాలైనటువంటి ఆనందాల కోసము ప్రయత్నాలు చేసేటువంటి వారిగా ఉన్నారు ప్రభా. ఎవరైతే ఈ వాగ్దానాన్ని విని ఉన్నారో నీ సన్నిధానములో సంపూర్ణమైన సంతోషము ఆనందము కలదని అందులోనికి వచ్చి నీ మందిరంలో ఆనందించేటువంటి వారుగా, నీ సన్నిధానములో ఆనందించేటువంటి వారుగా, సంతోషించేటువంటి వారుగా ఉండులాగున ప్రతి ఒక్కరిని మీ మందిరానికి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.